కాకినాడ సీపోర్టు వ్యవహారంలో తనపై ఫిర్యాదు చేసిన కేవీరావు ఎవరో కూడా తనకు తెలియదని వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి తెలిపారు. తానెప్పుడూ అతనికి ఫోన్ కూడా చేయలేదన్నారు. ఇదే విషయాన్ని ఈడీ అధికారులు తెలిపినట్లు విజయసాయిరెడ్డి వివరించారు. కాకినాడ సీపోర్టు సెస్కు సంబంధించిన షేర్ల బదలాయింపుపై విజయసాయిరెడ్డిని ఈడీ అధికారులు హైదరాబాద్లో సుదీర్ఘంగా ఆరు గంటల పాటు ప్రశ్నించారు. ఇదే కేసులో గతంలో విక్రాంత్ రెడ్డిని విచారించిన ఈడీ అధికారులు ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా విజయసాయిరెడ్డిని ప్రశ్నించారు.
కాకినాడ సీపోర్ట్స్ కేసు విషయంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు స్టేట్మెంట్ రికార్డ్ చేయడం జరిగింది. నా దగ్గర మొత్తం ఇరవై ఐదు ప్రశ్నలు అడగడం జరిగింది. కేవీ రావు అనేటటువంటి వ్యక్తి ఎవరో నాకు తెలియదు, ఎందుకు ఈ ఆరోపణలు చేస్తున్నారన్నటువంటి విషయం నాకు తెలియదు. కాకినాడ సీపోర్ట్స్ విషయంగా కేవీ రావుకి నేను ఎటువంటి ఫోను చెయ్యలేదు, విక్రాంత్ రెడ్డిని పంపిస్తానని నేను చెప్పలేదు అన్నటువంటి విషయం చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. రెండవ అంశం, chartered accountancy firm Ranganathan and company, Santhanam and కంపెనీని, శ్రీధర్ అండ్ సంతానంని ఎవరు పరిచయం చేశారు ప్రభుత్వానికి అన్న విషయానికి వచ్చినప్పుడు, ప్రశ్నించినప్పుడు నేను ఒక్కటే చెప్పాను, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో నేను భాగస్వామిని కాదు, నాకు తెలియదు. ఈ యొక్క కాకినాడ సీపోర్ట్స్ వ్యవహారానికి, షేర్ ట్రాన్స్ఫర్ విషయానికి నాకు ఎటువంటి సంబంధం ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నాకు లేదు అన్న విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది.